శ్రీ రంగనాథ స్వామి వారి దేవస్థానానికి సంబంధించిన విజువల్స్ మీకోసంగా మరికొన్ని తీసుకొచ్చేసాను. స్వామివారి అలంకరణ చాలా అద్భుతంగా చేశారు. కళ్యాణోత్సవం బాగా జరిపించారు. విజువల్స్ అన్నీ కూడా బాగా వచ్చాయి. గరుడ వాహనం మహోత్సవం కూడా అద్భుతంగా జరిగింది. హనుమంత వాహనం చూసినట్లయితే స్వామివారు పూర్తిగా పూలతో అలంకరించబడ్డారు. చంద్రప్రభ అట్లాగే పల్లకి విజువల్స్ ఎలా ఉన్నాయనేది కమెంట్లో చెప్పండి. విజువల్స్ అన్నీ కూడా బాగానే వచ్చాయి అనుకుంటున్నాను. ఇవి మాత్రమే కాదు, ఉత్సవాలు పూర్తిగా చూడాలంటే ఖచ్చితంగా టెంపుల్కి డైరెక్ట్గా రావాల్సిందే. డైరెక్ట్గా టెంపుల్లో చూస్తే ఆ లుక్ వేరేగా ఉంటుంది. ఉత్సవాలకు సంబంధించిన ఇంకొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ నా రాబోయే షార్ట్స్ అండ్ వీడియోస్లో ఉంటాయి, తప్పకుండా చూడండి. ఇప్పుడు మీరు చూస్తుంది హనుమంత వాహనం అండి. బాగా జరిపించారు. నా రిమైనింగ్ షార్ట్స్లో మరిన్ని కవర్ చేశాను. నెల్లూరు రైల్వే స్టేషన్ దగ్గర నుంచి టెంపుల్ చాలా దగ్గర అండి. ఒక 60 రూపీస్ are 70 rupees అలా తీసుకుంటారు ఆటోకి. ఈ బ్రహ్మోత్సవాలకి కాకపోయినా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ బ్రహ్మోత్సవాలు అప్పుడు మీరు ఖచ్చితంగా అందరూ రావాలని కోరుకుంటున్నాను. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకొని ఈ నెల మార్చ్ 20 లాస్ట్ డేట్ అని విన్నాను. నా రిమైనింగ్ షార్ట్స్లో అంకురార్పణం, శేషవాహనం, సూర్యప్రభ, హంసవాహనం, సింహవాహనం, పూలంగి సేవ.